ఇస్లాం అనేటువంటి పదానికి ఈనాటికి కూడాను ఎంతో మంది ముస్లిం సమాజంలో కొంతమంది సరైన అర్థాన్ని తెలుసుకోలేకపోయారు. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇస్లాం అంటే ఇది వంశపారపరంగా వచ్చేటువంటి మతము, కులం. ఇస్లాం ధర్మం అంటే ఇది బ్లడ్ రిలేషన్, రక్తముతో సంబంధించినటువంటిది. మరి కొంతమంది అనుకుంటారు ఇస్లాం అనేటువంటిది కులము, మతము, లేకపోతే ఫలా వర్గము అని అనుకుంటూ ఉంటారు. కానీ సోదర మహాశయులారా, ఇస్లాం కోసం సహాబా రదియల్లాహు తఆలా అన్హుం ఏవైతే వారు త్యాగాలు చేశారో ఆ ఇస్లాం ఏ ఇస్లాం, ఆ ఇస్లాం ధర్మం ఏమిటి, దాన్ని ఈ రోజు మనం ఇన్షాల్లా ముందుగా క్లుప్తంగా తెలుసుకొని తర్వాత సహాబా రదియల్లాహు తఆలా అన్హుం ఏ ఇస్లాం కోసం త్యాగాలు చేశారు, ఏ ఇస్లాం అయితే ఈ రోజు మేము చూస్తున్నాము లేదా చూపిస్తున్నాము లేదా ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా ఇదే ఇస్లాం అని అనుకుంటున్నాడో ఆ ఇస్లాం కోసం సహాబాలు త్యాగం చేశారా అంటే ఎంత మాత్రం కాదు. ఇస్లాం అనగానే మనకు చాలా మంది ఒక సాయబు గారు తాయెత్తు వేసుకొని, లుంగి వేసుకొని, గడ్డం మీసాలు తీసుకొని ఇదే ఇమాజినేషన్ చాలా మందికి వస్తూ ఉంటుంది. ఇస్లాం అంటే ఏమిటి? ఇస్లాం అనేటువంటి పదము అరబీ పదము. అస్లమ యుస్లిము ఇస్లామన్ వహువ ముస్లిమున్, ఇది అరబీ పదము. దీని అర్థం ఏమిటి? తన యొక్క సర్వాన్ని సృష్టికర్త అయినటువంటి దైవాన్ని సమర్పించడము. పవిత్ర ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర బఖరా రెండవ సూరాలోని నూట ముప్పై ఒకటవ ఆయతులో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంతో సంభాషిస్తున్నటువంటి మాట, ఇదు ఖాల లహు రబ్బుహు అస్లిం ఖాల అస్లంతు లిరబ్బిల్ ఆలమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంతో అన్నారు, నువ్వు నీ సర్వాన్ని నా కోసం సమర్పించు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఓ ప్రభువా, సర్వలోకాల ప్రభువు కోసం నేను నా యొక్క సర్వాన్ని సమర్పిస్తున్నాను. మొట్టమొదటి విషయం, ఇస్లాం అంటే ఒక వ్యక్తి సర్వాన్ని సర్వేశ్వరుడి కోసము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోసము సమర్పించడం. ఇస్లాం అనగా ఇది ఒక కులము గాని, మతము గాని, జాతి గాని, ఒక రంగు, ఒక వర్గానికి సంబంధించినటువంటి రిలీజియన్ కానీ ఎంత మాత్రం కానీ కాదనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అదేవిధంగా సోదర మహాశయులారా, సోదరిమణులారా, ఇస్లాం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద సమ్మతమైనటువంటి ధర్మము. ఇన్న దీన ఇందల్లాహి ఇస్లాం. ఏదైనా ధర్మము, ఏదైనా రిలీజియన్, ఏదైనా మార్గము మనిషి అనుసరించాలనుకుంటే అది కేవలం ఇస్లాం మాత్రమే అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశారు. అది ఇస్లాం సుబ్హానహు, అది ఇస్లాం సోదర మహాశయులారా. అదే విధంగా ఇస్లాం గురించి పవిత్ర ఖురాన్ గ్రంథం అంటుంది, అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం వ అత్మంతు అలైకుం నిఅమతి వ రదీతు లకుముల్ ఇస్లామ దీనా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీని ఇస్లాంని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంచుకున్నారు, దానిని ఇష్టపడ్డారు, మనందరి కోసం ఇస్లాం ధర్మాన్ని మెచ్చుకున్నారు. ఇంకా అంతేకాదు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్లాం ధర్మాన్ని నా యొక్క అనుగ్రహం అని తెలియజేస్తున్నారు. ఏ విధంగా ఇస్లాం ధర్మం అనుగ్రహము చూడండి సోదర మహాశయులారా, పవిత్ర ఖురాన్ గ్రంథంలో సూర్య జుమర్ ముప్పై తొమ్మిదవ సూరాని ఇరవై రెండవ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, అఫమన్ షరహ అల్లాహు సద్రహు లిల్ ఇస్లామి ఫహువ అలా నూరిన్ మిన్ రబ్బి. ఎవరి హృదయాన్ని అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్లాం కోసము తెరిచివేస్తాడో ఏ వ్యక్తి అయితే ఇస్లాంను స్వీకరిస్తాడో అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరపు నుండి వచ్చినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరపు నుండి వచ్చినటువంటి కాంతిపై ఉన్నాడు. ఇస్లాం ధర్మం అల్లాహ్ యొక్క కాంతి, అల్లాహ్ యొక్క వెలుగు, అంధకారాల నుండి బయటకు తీసేటువంటి కాంతి ఇస్లాం ధర్మం. సోదర మహాశయులారా, ముజాహిద్ ఇమాం ముజాహిద్ రహిమహుల్లాహ్ ఒక పెద్ద తాబిఈ, ఇమాం ఇబ్నే కస్ ఇమాం ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు తఆలా వారి యొక్క శిష్యుడు. వారు అంటున్నారు, మా అద్రి అయ్యు నిఅమతైని అలయ్య అఅజము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నాకు ఇస్లాం ప్రసాదించాడు, అదే విధంగా మనోవాంఛాల కోరికలకు నేను బానిస అవ్వకుండా అల్లాహ్ నాకు సున్నత్ యొక్క మార్గాన్ని ప్రసాదించాడు. ఆ రోజు కాలాల్లో రాఫిదియత్, షీఇయత్, ఖవారిజియత్, ఇంకా అదే విధంగా ఖారిజియత్తో పాటు అదే విధంగా అనేకమైనటువంటి ఫిత్నాలు ప్రజల ప్రజల మధ్యకు వచ్చేశాయి. ఇమాం ముజాహిద్ రహిమహుల్లాహ్ అంటున్నారు, అల్లాహ్ నాకు ఇస్లాం ప్రసాదించాడు, అదే విధంగా మనోవాంఛాలకు గురైపోయి మార్గ భ్రష్టానికి దారితీసినటువంటి వర్గాల నుండి అల్లాహ్ నన్ను రక్షించాడు సున్నత్ యొక్క ఆధారంతో. ఈ రెండు అల్లాహ్ యొక్క గొప్ప అనుగ్రహాలే సోదర మహాశయులారా. అలాంటి గొప్ప అనుగ్రహం ఇస్లాం అల్లాహ్ మాకు ప్రసాదించాడు. ఒకవేళ గనక ఇస్లాం ధర్మము మా తలుపును తట్టకుండా ఉన్నట్లయితే, ఒకవేళ గనక ఇస్లాం ధర్మము మా హృదయాల వరకు గనక చేరకుండా ఉన్నట్లయితే, మనలో ఎవరో ఒకరు ఇస్లాం ధర్మం గురించి మాకు బోధించకుండా గనక ఉన్నట్లయితే, మేము కూడాను మేము కూడాను అదే మాదిరిగా ఉండేవాళ్ళం. ఏ విధంగానైతే ఈరోజు ఎంతో మంది ఇస్లాంకు దూరంగా ఉన్నారు, బహుదైవారాధనకు గురై ఉన్నారు, సృష్టిలో కనబడేటువంటి ప్రతి అల్ప వస్తువుని కూడా ఆరాధిస్తున్నారు. సోదర మహాశయులారా, బుద్ధి కూడా ఉపయోగించకుండా, కనీసం బుద్ధి కూడా ఉపయోగించకుండా ఈ సృష్టిలో ఉన్నటువంటి సృష్టితాలను, అది మలమైనా సరే, అది జంతువైనా సరే, అది మంచిదైనా సరే, అది చెడ్డదైనా సరే, ప్రతి దానిని ఆరాధిస్తున్నాడు ఈ రోజు మనిషి. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నన్ను మరియు మిమ్మల్ని ఇస్లాం యొక్క భాగ్యంతో రక్షించుకున్నాడు, ఇస్లాం ప్రసాదించి మమ్మల్ని రక్షించుకున్నాడు. అలాంటి అంధకార్యాల నుండి అల్లాహ్ మమ్మల్ని బయటకు తీశాడు.